Praise the Lord. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు గమనించండి, అనేక రకాలైన పరిస్థితులు, లోపాలు మనుషుల్లో ఉంటాయి. కానీ గమనించండి, ఒక వ్యక్తి ఒక 3-4 రోజుల కిందట నేను అతను చెప్పిన మాటలు విన్నప్పుడు చాలా నాకు ఆశ్చర్యం కలిగించింది. ఏంటంటే, ఇతని పేరు క్రాంతి శర్మ గారు, మరి ఇతను పంతులు గారు ఏమో తెలియదు, కానీ ఇతను ఆ రోజు ఇస్రాయేల్ ప్రజలు నీరోదు చక్రవర్తి పరిపాలనలో ఈ నీరోదు చక్రవర్తి అనేవాడు రోమన్సుని కాల్చివేసి ఇస్రాయేల్ ప్రజల మీద, అంటే క్రైస్తవుల మీద నింద మోపుతాడు. రోమన్సుని కాల్చేసిన వారు వారే. అంటే ఈ యొక్క నీరో చక్రవర్తి అనేవాడు వాడే కాల్చేస్తాడు, కానీ ఆ నీరాన్ని క్రైస్తవుల మీదకి నెట్టివేస్తాడు. నేను ఈ మాట ఎందుకు ప్రస్తావించానంటే, ఈ క్రాంతి శర్మ అనే వ్యక్తి ఎలాగా ప్రలోభాలు పలుకుతున్నాడంటే, పురాణాలు ఏమండి, ఇతిహాసాలు, సరే ఇతిహాసాలని పక్కన ఉంచితే ఈ యొక్క క్రాంతి శర్మ అనే వ్యక్తి కొన్ని పురాణాలలో అవకతవకలు ఉన్నాయి. అయితే ఆ పాస్టర్సే కొన్ని కొన్ని పురాణాలు ఉన్నాయి రాశారు. అంటే ఈ క్రాంతి శర్మ అనే వ్యక్తి చెబుతున్నాడు, పాస్టర్లుగా ఉన్నవారట పురాణాలని రాశారంట. ఈయన చెబుతున్న మాట, ఈయన చెప్పే పురాణము పాస్టర్ మీద నిందా ప్రచారం చేస్తున్నాడు. ఈయన చెప్పిన పురాణం పేరు ఏంటంటే పద్మ పురాణం. ఈ పద్మ పురాణములో శివుడు పార్వతి ఇద్దరు గొడవ, ఇద్దరికి గొడవ వచ్చింది. ఎందుకు వచ్చింది? ఈ పార్వతి అనే ఆమె ఆయన పక్కన లేని సందర్భంలో ఈ యొక్క శివుడు ఏం చేస్తాడు? కొంతమంది స్త్రీలని మోహించి ఆ స్త్రీలని అలా అలా ఆకాశం వైపు, అక్కడ రాయబడిన మాట అది. ఎక్కడ మరి పద్మపురాణము 56వ అధ్యాయములో తాత్పర్యము 14వ వచనములో ఇక్కడ పద్మపురాణము 56వ అధ్యాయములో స్పష్టంగా శివుడు చేసిన లోపాలు మనకి పద్మపురాణము తెలియజేస్తుంది. ఇక్కడ పురాణము సాక్ష్యం ఇస్తుంది. తర్వాత పద్మపురాణము 44వ అధ్యాయము మరి సాక్ష్యం ఇస్తుంది. పార్వతీదేవి రాటము ఎక్కడికి? 56లోనేమో పార్వతీదేవి దగ్గరికి వెళితే, 44లోనేమో పార్వతీదేవి శివునికి కొన్ని రకాలైన గొడవలు, ఆ గొడవల్లో శివుడు నువ్వు నల్లని దానివి అని ఎక్కడ మాట్లాడతాడు? 44వ అధ్యాయములో, పద్మపురాణము 44వ అధ్యాయములో శివుడు పార్వతీదేవితో గొడవకు దిగుతాడు. నువ్వు నల్లగా ఉన్నావు గనుక నేను కొంతమంది స్త్రీలని దగ్గరికి వెళ్ళాను, అలా ఇలా అని వీళ్ళిద్దరికి గొడవ కలగటానికి కారణం ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించండి. ఇప్పుడు ఈ పద్మపురాణము అనేది ఈ యొక్క క్రాంతి శర్మ అనే వ్యక్తి అంటాడు, <laughs> పాస్టర్లు రాశారు. ఏమండి, పాస్టర్సు దైవ సేవకులు నిజం చెబితే నిజము విడ్డూరంగానే ఉంది. నిజము వాస్తవాలని దైవ సేవకుడు చెబుతున్నప్పటికీ వాస్తవాలన్నిటినీ అవాస్తవాలుగా సృష్టిస్తూ ఉన్నారు. ఆనాడు ఈ యొక్క ఇస్రాయిల టైములో నిరోధు చక్రవర్తి అనేవాడు పరిపాలనలో వాడు ఉన్న ఆ యొక్క ప్రాంతంలో రోమన్స్ని వాడే కాల్చివేసి, అటు తర్వాత ఆ కాలబట్టనికి కారకులు ఎవరంటే ఇంకెవరు, ఆ క్రైస్తవులే అని చెప్పినట్లుగా ఈరోజు ఈ క్రాంతి శర్మ అనే వ్యక్తి పద్మపురాణము పాస్టర్ గారు రాశాడంట. మరి ఆ రాసిన పాస్టర్ గారి పేరు చెప్పడు. అంటే నిరోధి చక్రవర్తి ఎలాగైతే క్రైస్తవుల మీద ఆ నింద మోపాడో అలాగా ఈరోజు చాలా మంది అండి ఈ యొక్క క్రాంతి శర్మ గారితో పాటు చాలా మంది ఉన్నారు. నేను ఈ మాట ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, 44వ అధ్యాయములో పద్మపురాణము సృష్టికాండ 44వ అధ్యాయములో పార్వతి శివుని మీద గొడవకు దిగి, నేను నలందాన్న అలా ఇలా నేను తపస్సు చేస్తాను, నేను మంచిగా మారుతాను అని అక్కడ ఉన్న వ్యక్తులకు చెప్పింది. ఈ శివుడు అతి ఆశపరుడు కనుక నేను వెళ్ళిన తర్వాత ఎవరన్నా వస్తే వాళ్ళు పోనీయకుండా మీరు కాపలా ఉండండి, ఏదైనా జరిగితే నాకు తెలియపరచండి, నేను తేల్చుకుంటాను, నేను చూసుకుంటానని అక్కడున్న వ్యక్తులకి తెలియజేసి వెళ్ళిపోతుంది. ఏమండి, ఇప్పుడు నేను ఒక మాట చూపిస్తాను. మనలో లోపాలు ఉన్నాయి మనుషుల్లో. మనం ఎవరినైతే నమ్మామో గతంలో మేము ఇష్టదైవాలుగా కొలిసిన వారిలో కూడా లోపాలు ఉన్నాయి అంటానికి పద్మపురాణమే సాక్ష్యం ఇస్తుంది, పార్వతి దేవే సాక్ష్యం ఇస్తుంది. ఓకే, ఇప్పుడు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో మనుషుల్లో లోపాలు ఉన్నాయి అంటే బైబిల్లో ఉన్న మనుషుల్లో లోపాలు ఉన్నాయి. మనిషిగా వచ్చిన నరుడు సృష్టికర్త ఆయనే ప్రభు యేసుక్రీస్తు వారు. ఆయనలో లోపము లేదు. కనిపిస్తున్న ఆ చంద్రులన్నా లోపం ఉందేమో గాని నేను ప్రకటిస్తున్న ప్రభు యేసుక్రీస్తు వారిలో లోపము లేదు. ఎందుకంటే నిన్ను నన్ను పిలిచి అడిగి